హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. ఈరోజు మన వీడియోలో పెసరపప్పు ఇడ్లీ చేద్దాం. ఈ ఎండాకాలం పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా వేడి చేయడం, వేడి ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది కదా. నెలలో 1-2 సార్లు అయినా ఈ పెసరపప్పు ఇడ్లీ చేసి పెడితే చలువ చేస్తుంది అనమాట. ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది పెసరపప్పులో. ఈ ఇడ్లీ ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేను పెసరపప్పు ఇడ్లీ రోస్టెడ్ టమాటా చట్నీ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం పెసరపప్పు ఇడ్లీ తయారు చేసుకోవాలంటే ఫస్ట్ ఒక 4 గంటల ముందే పెసరపప్పు నానబెట్టుకోవాలి. అది మంచిగా నానిన తర్వాత కడిగి ఒక బౌల్లోకి తీసుకుందాం. ఒక 1 ఇంచ్ అల్లం ముక్క తీసుకొని కట్ చేసుకొని, ఒక 2 పచ్చిమిర్చి అల్లం ముక్క మిక్సీ జార్లో వేసుకొని మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకోవాలి. ఈ పెసరపప్పు వేసిన తర్వాత ఒక 2 స్పూన్ల పెరుగు వేయండి. మన టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేయాలి. పెరుగు వేసి దాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పిండి మిక్సీ వేసిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అందులో వేయడానికి ఒక క్యారెట్ తురుమండి. కలర్ఫుల్గా ఉంటుంది, పిల్లలైతే మంచిగా తింటారు. ఒక క్యారెట్ తురిమి పిండిలో వేసుకొని, మన దగ్గర ఇంకా ఏవైనా ఈజీగా కుక్ అయిపోయే వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా వేయొచ్చు. కలర్ఫుల్గా ఉంటే ఇంకా ఇష్టంగా తింటారు. బీట్రూట్ వేస్తే మాత్రం కలర్ మొత్తం బీట్రూట్ కలర్ అయిపోతుంది. బీట్రూట్ డామినేట్ చేసేస్తుంది కలర్స్ మొత్తం. తర్వాత స్వీట్ కార్న్ ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నా దగ్గర ఉంది కాబట్టి నేను వేస్తున్నా స్వీట్ కార్న్. కొన్ని స్వీట్ కార్న్ గింజలు కూడా వేయండి. మీకు బీన్స్ అవైలబుల్ ఉంటే బీన్స్ కూడా వేయండి. స్వీట్ కార్న్ గింజలు కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం వంట సోడా కొంచెమే వేయండి, మన ఇంట్లో ఉంటుంది కదా. ఇలా అన్నీ వేసి కలుపుకొని మనకి అది తెలుస్తుంది, ఇడ్లీ వేస్తే వస్తుందా లేదా అని పిండి తెలుస్తుంది. మరీ గట్టిగా ఉంది పిండి అనుకుంటే కొంచెం వాటర్ వేసి మన ఇడ్లీ పిండిలాగా చేయండి. చేసి కలిపి పక్కన పెట్టండి. తర్వాత దీనికి కొంచెం పోపు పెడదాం. ఇందులో ఎక్కువ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ జీలకర్ర ఆవాలు వేసి చిటపటలాడిచ్చి కొంచెం కరివేపాకేసి ఈ పిండిలో పోసేద్దాం. జీలకర్ర ఆవాలు పచ్చివి వేసే కన్నా ఇట్లా పోపు తయారు చేసి వేస్తే మన పిండి టేస్ట్, ఇడ్లీ టేస్ట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. పోపుని మన పిండిలో వేడివేడి పోపే వేసేయాలి. వేసిన తర్వాత బాగా కలిపేసి మనం చట్నీ చేసే వరకు పక్కన పెట్టుకుందాం. మనకి ఒక 10 మినిట్స్ పడుతుంది కదా చట్నీ చేసేలోపు. ఈ పిండి కూడా కొంచెం కొంచెం పొంగుతుంది.
గుర్తుపెట్టుకోండి, మనం ఇడ్లీ పిండిలాగా ఈ పిండి ఎప్పుడు నైట్ కలిపి పెట్టుకోకూడదు. అప్పటికప్పుడే పిండి పట్టేలాగానే ఇప్పుడు వేస్తాం ఇడ్లీ అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు పట్టుకోవాలి అంతే. ఇక్కడైతే నేను రోస్టెడ్ టమాటా చట్నీ చేస్తున్నా. టమాటాలు హాఫ్ కట్ చేసి ప్యాన్ మీద పెట్టి కొంచెం ఆయిల్ వేసి రోస్ట్ చేద్దాం. దాని పక్కనే పచ్చిమిర్చి, వెల్లుల్లి కూడా పెట్టేసి ఫ్రై చేసేసుకుందాం. ఎప్పుడైనా దోశల్లోకి టమాటా చట్నీయే బాగుంటుంది పల్లీ చట్నీ కంటే. అందుకే నేను ఇప్పుడు పెసరట్టులోకైనా సరే పల్లీ చట్నీ కంటే టమాటా చట్నీయే బాగుంటుంది. అందుకే ఇడ్లీలోకి కూడా రోస్టెడ్ టమాటా చట్నీ చేస్తున్నా. మన మినపిడ్లీలోకి అయితే మామూలు ఇడ్లీలోకి పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ బాగుంటుంది. అదే అట్టు కానీ దోశలు కానీ ఇట్లా పెసరపప్పు ఇడ్లీ కానీ అయితే టమాటా చట్నీయే సూపర్ కాంబినేషను. ఒకసారి ట్రై చేయండి రోస్టెడ్ టమాటా చట్నీతో. ప్యాన్ పైన టమాటా పెట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి కూడా పెడదాం. టమాటాలు ఫ్రై అవడానికి అయితే కొంచెం టైం పడుతుంది. అవి అటు ఇటు తిప్పుతూ తిప్పుతూ మంచిగా కాలే వరకు, కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చింతపండు కూడా కొంచెం వేద్దాం చట్నీలో. చింతపండు కూడా కడిగి పెట్టా నేను. టమాటాల కంటే పచ్చిమిర్చి, వెల్లుల్లి ముందే ఫ్రై అయిపోతాయి. అవి అయితే మిక్సీ బౌల్లోకి తీసుకొని టమాటాలు కుక్ అయ్యేసరికి మనం ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసేద్దాం. ఇడ్లీ రేకులు ఉంటాయి కదా, వాటికి ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మంచిగా మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని బాగా కలిపి ఇడ్లీ వేస్తే వచ్చేలా ఉండాలి పిండి, మరీ గట్టిగా ఉండకూడదు, జారిపోయేలాగా ఉండకూడదు. ఆ పిండిని ఇడ్లీలు వేసేసి ఒక 15 to 20 minutes ఉడకబెట్టాలి. మన ఇడ్లీ పట్టుకుంటే ఎలా అయితే చేతికి అంటకుండా ఉంటుందో ఈ ఇడ్లీ కూడా అంతే. మనం పట్టుకున్నప్పుడు అంటట్లేదు చేతికి అనుకున్నప్పుడు దించేసుకోవడమే. పెసరపప్పు అయినా పిండి చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మరీ ముద్దలా చేసేసినామంటే ఇడ్లీ గట్టిగా అయితే, అట్లని లూజ్గా ఉంటే కారిపోతాయి ఉడకకుండా. అందుకే మనం ఇడ్లీ పిండి అయితే ఎట్లా ప్రిపేర్ చేసుకుంటామో కరెక్ట్గా అట్లనే ఈ పెసరపప్పు పిండి కూడా ప్రిపేర్ చేసుకోవాలి. నేను కరెక్ట్గా ఒక గ్లాస్ పప్పు నానబెట్టా. దానికి ఒక బౌల్ చూపించా కదా, ఆ బౌల్ అయింది నానిన తర్వాత పప్పు. దానికి ఒక 12 ఇడ్లీలు అయినాయి. మనకి ఎక్కువ మందికి కావాలి అంటే పప్పు మాత్రం ఎక్కువే నానబెట్టాలి. ఇది ఒదుగవ్వదు కదా, అప్పటికప్పుడే వేస్తాం పప్పుతో కాబట్టి. మనకి క్వాంటిటీ ఎక్కువ మందికి కావాలంటే పప్పు కూడా ఎక్కువే నానబెట్టుకోవాలి. వేసేసి పొయ్యి మీద పెట్టి మనం ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. చట్నీకి అయితే పచ్చిమిర్చి వేయించుకొని ఫస్టే మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం రోస్ట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకొని, టమాటాలు ఫ్రై అయ్యేటప్పుడే నేను కొంచెం చింతపండు కూడా వేసా. ఆ చింతపండు కూడా మిక్సీ జార్లో వేసుకొని మన టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని చట్నీని మిక్సీ పట్టుకోవడమే.
మనం మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని దానిని అన్ని పోపు దినుసులు వేసి, కరివేపాకు వేసి, ఆ పోపుని మంచిగా ఫ్రై చేసుకొని ఈ చట్నీలో వేయాలి. అంతే, రోస్టెడ్ టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. మన ఇడ్లీ రెడీ అయినాయేమో చూద్దాం. మన పెసరపప్పు ఇడ్లీ అయితే అసలు పర్ఫెక్ట్గా రెడీ అయినాయి. చేతికి కూడా అంటట్లేదు. మంచిగా మెత్తగా ఉన్నాయి, అసలు దూదిలాగా ఉన్నాయి ఇడ్లీ మాత్రం. ఇవి తీస్తున్నా కానీ ఎట్లా కూడా అసలు విరిగిపోవట్లేదు. ఎంత బాగున్నాయో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎండాకాలంలో ఇట్లా ఇడ్లీ పెసరపప్పుతో తినడం వల్ల చలువ చేస్తుంది. మనం మినపప్పు ఇడ్లీ రెగ్యులర్గా ఎప్పుడు తింటూనే ఉంటాం. మనకి హోటల్స్లో కూడా దొరుకుతుంది. ఇట్లా పెసరపప్పుతో ఎక్కువ హోటల్స్లో దొరకదు కదా. అందుకే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టినామంటే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. చిన్నపిల్లలకైతే మంచిగా మంచి హెల్దీ ఫుడ్డు. ఇందులో మనం క్యారెట్ వేసినాం, ఇంకా బీన్స్ ఉంటే బీన్స్ వేయండి, మొక్కజొన్నలు వేసినాం, అంతా హెల్దీ ఫుడ్డు. హెల్దీ ఫుడ్డు నెలలో ఒక 2-3 సార్లైనా మంచి ఫుడ్ చేసి పెట్టాలి ఇంట్లో మనం. పెసరపప్పు ఇడ్లీ రోస్టెడ్ టమాటా చట్నీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ పెసరపప్పు ఇడ్లీకి మీరైతే ఎన్ని మార్కులు ఇస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. Okay friends, bye bye friends.